ఓం మహాగణాధిపతయే నమః. ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్ లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే 12 లగ్నాల వారు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ ఉపాసన చేసుకోవాలి, ఏ విషయాల వల్ల వీళ్ళకి కలిసి వచ్చే ఆస్కారం అధికంగా ఉంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ లగ్నం తెలియలేదు మీకు, రాశి చూసుకోవచ్చు. అంటే మేషరాశి, మరి మేషరాశిలో అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం కూడా ఇదే వర్తిస్తుంది అంటే ఇదే వర్తిస్తుంది. అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ లగ్నానికి ఇవ్వండి, సెకండ్ ప్రిఫరెన్స్ రాశికి ఇవ్వండి. లగ్నం తెలియని పక్షంలో, because of మనిషి యొక్క మనస్సు కాబట్టి సెకండ్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇది మీరు ఫలానా లగ్నంలో లేదా రాశిలో పుట్టినందుకు ఇవి చెప్తున్నా, బట్ మీ పర్సనల్ చార్ట్ బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది నేను మీకు వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే మీకు పరిపూర్ణంగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. సింహలగ్నము, సింహరాశి. సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ఏ కర్మ మిమ్మల్ని పట్టుకుంటుంది అంటే పాస్ట్ లైఫ్ కర్మ ఏ రూపంలో మీకు వస్తుంది. అలాగే సింహ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవుతుంది, లగ్నం తెలియదండి కేవలం రాశి తెలుసు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రాశిలో ఉండే నక్షత్రాలు కనుక చూసుకున్నట్లయితే మఖా నక్షత్రము, పుబ్బ దాన్నే పూర్వ ఫాల్గుని అని కూడా అంటారు, ఉత్తర దాన్ని ఉత్తర ఫాల్గుని అని కూడా అంటారు. ఈ నక్షత్రాలు ఉంటాయి. ఒకవేళ మఖా నక్షత్రంలో జన్మించారు మీరు, పితృదేవతలను ఆరాధించడం ద్వారా, పితృదేవతాభ్యో నమః అని అనుకోవడం ద్వారా మీకు మీ లైఫ్ అనేటువంటిది ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళని తలుచుకుంటూ, అదేవిధంగా గణపతిని తలుచుకుంటూ మీ లైఫ్ను కనుక ప్రారంభించారంటే అద్భుతమైనటువంటి విషయాలు జరుగుతాయి మీ లైఫ్లో. అదేవిధంగా పుబ్బవారు అమ్మవారిని, ఉత్తరావాళ్ళు సూర్యభగవాను ఆరాధించడం ద్వారా అద్భుతమైనటువంటి విషయాలు మీ లైఫ్లో జరుగుతాయి. అంటే ఎలా జరుగుతాయంటే అద్భుతమైన విషయాలు అంటే మన మైండ్ స్టెబిల్డ్గా ఉంటే మనం తీసుకునే నిర్ణయాలు కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. అప్పుడు లైఫ్ అనేటువంటిది మారుతుంది. నిర్ణయాల మీదే మన లైఫ్ ఆధారపడి ఉంటుంది కాబట్టి ఫస్ట్ మెంటల్గా మనం స్ట్రాంగ్ అవ్వాలి. రైట్. ఇక మీరు సింహలగ్నంలో జన్మించారు, అది దేనితో కర్మ సంబంధం కలిగి ఉంటుంది అంటే పూర్తిగా లైఫ్ పార్ట్నర్ ఆర్ బిజినెస్ పార్ట్నర్స్తోనే కర్మ మీకు వెళ్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు పొరపాటును కనుక అంటే ఈ డెసిషన్ విషయంలో, అంటే మీ లైఫ్ పార్ట్నర్ డెసిషన్ విషయంలో కానీ, అదేవిధంగా బిజినెస్ పార్ట్నర్స్ డెసిషన్ విషయంలో కానీ తీసుకునే తప్పుడు నిర్ణయమే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకోటి ఏంటంటే బిజినెస్లో తీసుకునేటువంటి నిర్ణయాలే మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తాయి. చాలామంది సింహలగ్నంలో జన్మించాము, మేము ఫలానా బిజినెస్ అనుకోకుండా పెట్టాము, ఇబ్బంది పడ్డాము, ఫలానా సంబంధం అనుకోకుండా చేసుకున్నాము, ఇబ్బంది పడ్డాము అనేదే నేను ఒక 10-15 వేల జాతకాల్లో చూశాను. యాక్చువల్గా మన శాస్త్రాల్లో చెప్పింది కూడా వీళ్ళకి ఈ కర్మలతో సంబంధం ఉంటుందని చెప్పబడింది. అంటే ఏమిటి మరి ఏం చేయాలండి, వీటితోనే కర్మ సంబంధం ఉంటుంది అన్నప్పుడు మరి మంచి విషయాలు ఏమిటి అంటే ఇక్కడ ఇది ముఖ్యంగా ఏదైనా ట్రైనింగ్ సెంటర్స్, లేకపోతే ఏదైనా ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల్లోని, లేకపోతే ఎనీథింగ్ టీచింగ్, ట్రైనింగ్, గైడింగ్ ఇట్లాంటి విషయాలకు మాత్రం చాలా బాగుంటుంది. అందులో ఎటువంటి అంటే వాటికి సంబంధించిన లేదా ఒక దత్తాత్రేయుని ఆరాధించడం ద్వారా మీ యొక్క లైఫ్ అనేటువంటిది ఈ కర్మ నుంచి బయటపడడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రైట్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఈ లగ్నంలో జన్మించారు ఉదాహరణకి, ఇప్పుడు మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఈ పార్ట్నర్షిప్స్ బిజినెస్లో ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాలి. మీకు యోగాన్ని ఇచ్చేది ఏమిటి అంటే భూమి. కేంద్ర స్థానం కోణస్థానానికి ఒక్కడే అధిపతి అవుతాడు సింహానికి, అంటే కుజుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి భూమి మిమ్మల్ని రక్షిస్తుంది, భూమి మీద చేసే ఇన్వెస్ట్మెంట్స్ మిమ్మల్ని రక్షిస్తాయి. అయితే ఇక్కడ కండిషన్స్ చాలా ఉన్నాయి. ఆ పర్టికులర్ మార్స్ కనుక పాడైతే మరలా కొంచెమే ఉంటుంది, మార్స్ కనుక బాగుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది మీకు యోగం అనేటువంటిది. ఇక మీరు చేయవలసింది దత్తాత్రేయుడు ఆరాధన ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో మీ పలానా మీది గనక పలానా లగ్నం అయితే పలానా విషయాలు జాగ్రత్తగా ఉండండి అని, పలానా ఉపాసన చేయండి అని, లేకపోతే పలానా విషయాలు మీకు అందిపుచ్చుకుంటారని, మీ లైఫ్లో ఈ విషయాల్లో బాగుంటుంది మనం ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా మీ లగ్నం బేస్ చేసుకొని దీన్ని స్థిరంగా ఉండేటువంటి కారకత్వాలు అంటారు. అంటే పలానా లగ్నంలో పుట్టాము అంటే పంచమాధిపతి రవి అవుతాడు మేషంలో పుడితే, లేదా వృషభంలో పుడితే పంచమాధిపతి బుధుడు అవుతాడు, అదే మిథునంలో పుడితే పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, లేకపోతే లగ్నాధిపతి బుధుడు అవుతాడు. ఇట్లా కొన్ని కాంబినేషన్స్ బట్టి చెప్పుకున్నాం. మరి పర్సనల్ చార్ట్లో ఇది ఏమైనా మార్పు వస్తుందా అంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ దగ్గరికి వచ్చేసరికి మార్పు వస్తుంది. ఎలాగా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు టీటీ ఇంజెక్షన్ ఉంది. టీటీ ఇంజెక్షన్ ఏదైనా సెప్టిక్ అయితే వేస్తారు. ఇప్పుడు ఆ ఇంజెక్షన్ అందరికీ పడదు, కొంతమందికి టెస్ట్ చేస్తారు, మీరు కొంతసేపు కూర్చోండి. ఎందుకండి అది అందరికీ వాడడానికే కదా అంటే కొంతమందికి స్పెసిఫిక్గా కొన్ని పడవు. కొన్ని ఫుడ్స్ కావచ్చు, కొన్ని మెడిసిన్స్ కావచ్చు, కొన్ని వాతావరణాలు కావచ్చు, కొంత నీరు కూడా. ఒక్కోసారి చూడండి, నేను వేరే దగ్గరికి వెళ్ళానండి, అక్కడ వాటర్ నాకు పడలేదండి అంటాం, అక్కడ గాలి నాకు పడలేదండి అంటాం, ఆ ఫుడ్ నాకు పడలేదండి అంటాం. ఎందుకంటామండి? మరి మిగతా 100 మంది బాగానే ఉన్నారుగా, నువ్వు నీకు ఒక్కడికి ఎందుకు ఇలా అయిందంటే because of ఎవరి శరీరతత్వాన్ని బట్టి వారికి ఎలా అయితే కొన్ని కొన్ని విషయాలు బాగా పడతాయి, కొంతమందికి బాగా పడవు. అదేవిధంగా సబ్జెక్ట్స్ కూడా చూడండి, 40 మంది పిల్లల్ని కూర్చోబెట్టి టీచర్ చెప్తే అందులో ఒకరికి అద్భుతంగా అర్థమవుతుంది, కొంతమందికి అసలు సబ్జెక్ట్ అర్థం కాదు. ఎందుకు? మరి అందరికీ ఒకలాగే చెప్పింది కదా టీచర్ అంటే because of వాళ్ళకున్నటువంటి అవగాహన, వాళ్ళకున్న ఇంట్రెస్ట్, అన్నీ మనం బేరేజ్ చేసుకుంటాం. అంటే పర్సనల్గా ఉండే వాళ్ళ తెలివితేటలు కానీ వాళ్ళకుండే శరీరతత్వాన్ని బట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలాగే మీ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో కొంతవరకు అది మారుస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను మీకు మేషలగ్నం వారికి అప్పుల విషయంలోనే మెయిన్గా జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. కానీ వారి జన్మజాతకంలో కొంచెం బుధుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు అంత ప్రమాదం రాదు. లేదా బుధుడు ఇంకా పాడైపోయాడు ఉదాహరణకి, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రభావం వస్తుంది. సో ఇలాంటివి చూసుకోవాలి. అంటే ఏమిటి, నేను ఏదైనా ఆరోగ్యం గురించి చెప్పానంటే మీ జాతకచక్రంలో రవిని చూసుకోండి. రవి బాగున్నాడంటే మీరేం కంగారు పడక్కర్లేదు, రవి కనుక పాడేయాలంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక విషయాల గురించి చెప్పాను, చంద్రుడు బాగున్నాడు ఎక్కువ కంగారు అక్కర్లేదు, చంద్రుడు పాడయ్యాడు అప్పుడు మీరు ఏ బియ్యం దానం ఇవ్వడమో చేయండి. అలా కాకుండా యాక్సిడెంట్స్ లేకపోతే భూ వివాదాలు ఎక్కువగా ఉంటాయి ఈ లగ్నం వారికి అని చెప్పాను అనుకోండి, అప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కుజుడు బాగున్నాడా టెన్షన్ ఏం పెట్టుకోకండి, కుజుడు పాడైతే అప్పుడు మీరు కందులు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, వారాహి అమ్మవారి ఆరాధన చేసుకోవడం చేయండి. అదేవిధంగా బుధుడు పాడయ్యాడు అప్పుడు విష్ణు సహస్రనామాలు బాగుంటే ఏం టెన్షన్ పడక్కర్లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో గ్రహం గనక బాగుంది, ఆ రాసులు గనక బాగున్నాయి టెన్షన్ పడకండి. ఆ రాసులు బాగోలేవంటే ఆ గ్రహం పాడైంది మరింత ఎక్కువ జాగ్రత్త తీసుకోండి అని నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను. అదేవిధంగా గురువు అయితే శనగలు దానంగా ఇవ్వడం, గురువులు సంబంధం అంటే ఏదైనా బంగారానికి సంబంధించినటువంటి టీచింగ్ లైన్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడైతే వివాహ సంబంధించిన విషయాల్లోని, శని భగవానుడైతే మీరు చేసే జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, హెల్త్ విషయాల్లోని, రాహు అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి విషయాల్లోని, కేతు అయితే కొంత ఆధ్యాత్మికత లేదా కొంత వైరాగ్య సంబంధించిన కొంతమందికి వస్తుంటుంది. అది పర్టికులర్గా ఏంటంటే కొన్నిసార్లు అయ్యో ఇటువంటి వైరాగ్యం ఈ సమయంలో రావడం ఏమిటి అనుకుంటూ ఉంటాం. ఏది మన మహాభారతంలో ఆ యొక్క యుద్ధం జరిగే సమయంలో అర్జునుడికి వచ్చినట్టు, అంటే ధర్మాన్ని వీడి ఒక రకమైన వైరాగ్యం. అప్పుడు కృష్ణుడు లాంటి వాడు మనకు కావాలి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవద్గీత ఎవరైతే వింటారో ఈ వైరాగ్యం కూడా తగ్గుతుంది.
సో నేను చెప్పినటువంటివి పర్సనల్ చార్ట్లోకి వచ్చినప్పుడు కొంత మార్పు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటూ నేను చెప్పినటువంటి పరిహారాలు మీరు చేసుకొని ఆ పితృదేవతల అనుగ్రహం కూడా పొంది లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క జీవితాలు మరింత ఉజ్వలంగా మరింత సక్సెస్ఫుల్గా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.